కుజదోషం కారణంగా వివాహం ఆలస్యం అవ్వడం కానీ లేదా కుజదోషం కారణంగా చేస్తున్నటువంటి పనులు ఆటంకం కలగడం కానీ జరుగుతున్నట్లయితే అలాంటి సందర్భాలలో మనం ఏం చేస్తే మనకు కుజదోషం నుంచి విముక్తి లభిస్తుందో చూద్దాం. ముఖ్యంగా కుజదోషం అనేది సర్వసాధారణంగా ప్రతి ఒక్కరూ ఆ పదం వింటేనే చాలు ఎక్కువగా భయపడుతూ ఉంటారు. అలాగే మన జాతకంలో కుజ మహాదశ నడుస్తున్నటువంటి సందర్భంలో మాత్రమే మనకు కుజదోషం అనేది వర్తిస్తుంది తప్ప కుజ మహాదశ ముగిసిన తర్వాత కుజదోషం అనేది అసలు వర్తించదు. ముఖ్యంగా చిత్త, ధనిష్ట, మృగశిర నక్షత్రం వారికి వారు జన్మించినప్పటి నుంచి ఏడు ఏడు సంవత్సరాల వయసు వరకు వారికి కుజ మహాదశ నడుస్తుంది. అయితే కుజ మహాదశ వీరికి ఏడు సంవత్సరాల తర్వాత ముగిసిపోతుంది కాబట్టి ఆ తర్వాత నుంచి ఎలాంటి కుజదోషం వీరికి వర్తించదు. ఇంకా రోహిణి నక్షత్రం, హస్త నక్షత్రం అలాగే శ్రావణ నక్షత్రంలో జన్మించిన వారికి వారికి జన్మతః చంద్ర మహాదశ ప్రారంభమవుతుంది. అయితే వీరికి మొత్తం మీద పదిహేడు సంవత్సరాల వయసు నాటికే కుజ మహాదశ వెళ్ళిపోతుంది. అంటే పదిహేడు సంవత్సరాల తర్వాత నుంచి వివాహ ప్రయత్నాలు చేయవచ్చు. అలాగే అనుకున్నటువంటి అన్ని పనులు కూడా పూర్తి అవుతాయి. అలాగే ఆరుద్ర, స్వాతి ఇంకా శతభిష నక్షత్ర జాతకులకు వీరి వీరు జన్మించిన తర్వాత నుంచి నూట పదమూడు సంవత్సరాల తర్వాతే వీరికి కుజ మహాదశ నడుస్తుంది. అంటే దాదాపు వీరి జీవితకాలంలో వీరికి అసలు కుజ మహాదశ ఇంకా కుజ దోషం అనేది వీరికి తగలదు. అందుకే ఆరుద్ర నక్షత్రం, స్వాతి నక్షత్రం, శతభిష నక్షత్ర జాతకులకు అసలు కుజదోషం అనేది వర్తించదు. ఇంకా పునర్వసు, విశాఖ అలాగే పూర్వభద్ర నక్షత్ర జాతకులకు వారి తొంభై సంవత్సరాల వయసు దాటిన తర్వాత వారికి కుజ మహాదశ నడుస్తుంది. అందుకే వారికి కుజదోషం అనేది ఒకవేళ వర్తించితే అది వారికి తొంభై సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే వర్తిస్తుంది. ఇంకా పుష్యమి, అనురాధ అలాగే ఉత్తరాభద్ర నక్షత్ర జాతకులకు వారి వృద్ధాప్యంలో కుజదోషం వర్తిస్తుంది. అయితే వీరికి ఆ దశలో వర్తించేటువంటి కుజ దోషం పెద్దగా హాని కలిగించదు. అలాగే వీరు ఆ సమయంలో కుజదోష నివారణ కోసం పరిహారాలను పాటిస్తే సరిపోతుంది. ఇంకా అశ్లేష, జ్యేష్ఠ అలాగే రేవతి నక్షత్ర జాతకులకు కుజదోషం అనేది పెద్దగా వర్తించదు. అలాగే అశ్లేష కర్కాటక రాశిలో జన్మించిన వారికి, జ్యేష్ఠ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి, ఇంకా రేవతి మీన రాశిలో జన్మించిన వారికి కుజదోషం అనేది వీరి జీవితకాలంలో ఉండనే ఉండదు. అందుకే వీరు కుజదోషం కోసం ఎలాంటి భయాలను పెట్టుకోనవసరం లేదు. అశ్విని, భరణి ఇంకా కృతిక మొదటి పాదంలో జన్మించిన వారికి కుజదోషం అనేది వీరికి కుజ మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వర్తించినప్పటికీ వీరిపైన పెద్దగా ప్రభావాన్ని మాత్రం చూపించదు. ఇంకా వృషభ రాశి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారికి, ఇంకా కన్యా రాశి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారికి, అలాగే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారికి మాత్రం కుజదోషం వర్తిస్తుంది. అయితే ఇది చాలా స్వల్పంగానే వీరిపై ప్రభావం ఉంటుంది. వీరికి ఇరవై ఒక్క సంవత్సరాల వయసు వరకు కూడా కుజదోష ప్రభావం అనేది ఉంటుంది. ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాత వీరికి కుజ మహాదశ ముగుస్తుంది. అంటే కుజదోషం పోతుందన్నట్టే. అందుకే వీరు వీరి ఇరవై రెండు సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత వివాహ ప్రయత్నం చేయవచ్చు. అయితే కుజదోషం కోసం మనము ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా కుజగ్రహం దాని యొక్క దోష ప్రభావాన్ని మన మీద చూపించకుండా ఉండాలి. ఇంకా కుజదోష ప్రభావం కారణంగా వివాహం ఆలస్యం అవ్వడం లేదా చేస్తున్నటువంటి పనులలో ఆటంకాలు అవ్వడం లాంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడాలి అంటే మంగళ శనివారాలలో ఇంటి దగ్గరలో లేదా ఎక్కడ కోతులు ఉంటే అక్కడ కోతులకు బెల్లంను వేయండి. అలాగే అవి తిన అవి తింటున్నాయా లేదా జాగ్రత్తగా చూడండి. ముఖ్యంగా మీరు వేసేటువంటి బెల్లం కోతులు తినాలి. ఆ విధంగా ఉండే విధంగా మీరు కోతులకు మంగళవారం లేదా శనివారాలలో బెల్లాన్ని అందించండి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడిలో ఏదైనా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడిలో ఆంజనేయ స్వామికి చందనం పెట్టించండి. అలాగే వెండి చతురస్రాకారంలో ఉన్నటువంటి ఒక వెండి ముక్కను ఎప్పుడూ కూడా మీ జేబులో లేదా హ్యాండ్ బ్యాగ్లో ఉండే విధంగా జాగ్రత్త పడండి. వెండి అది కూడా నాలుగు మూలలు నాలుగు దిక్కులు ఒకే పరిమాణంలో ఉన్నటువంటి చతురస్రాకారపు ముక్కను ఎప్పుడూ కూడా మీ వెంటే ఉండే విధంగా ఉంచుకోండి. ఇంకా బంగారం, వెండి లేదా రాగి ఈ మూడు కలిసినటువంటి మిశ్రమంతో ఉంగరం చేయించుకుని దానిని మీ ఉంగరపు వేలుకు ధరించండి. ఇప్పుడు చెప్పినటువంటి ఈ పరిహారాలలో ఏ ఒక్కటి చేసినా కానీ కుజదోషం వర్తించదు. ముఖ్యంగా బంగారం, వెండి, రాగి ఈ మూడు మిశ్రమాలు కలిగినటువంటి ఉంగరంను చేయించుకుని ఉంగరపు వేలుకు, అది కూడా కుడి చేతి ఉంగరపు వేలుకు ధరించడం మంచిది. లేదా ఏదైనా ఒక రావి చెట్టు, ఒకవేళ రావి చెట్టు కనబడకపోతే ఏదైనా ఒక పెద్ద వృక్షం కింద ఆ చెట్టు మొదట్లో చీమల కోసం చక్కెర ఇంకా కొంచెం పాలు పోయండి. ఈ విధంగా చేస్తే కూడా కుజదోషం మీపై ఉండదు. అలాగే కుజదోషం యొక్క ప్రభావం మీపై ఎక్కువగా చూపించదు. ఇంకా కుజదోష ప్రభావం కారణంగా ఏర్పడేటువంటి సమస్యల తీవ్రత తగ్గడమే కాకుండా ఎదుర్కొనేటువంటి మార్గాలు మీకు తెలుస్తాయి. మీ ఇంట్లోని ఆడవారికి ముఖ్యంగా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకండి. అలాగే మీ ఇంట్లోని మీ తోబుట్టువులు, ముఖ్యంగా సోదరి సోదరులలో ఎవరిని కూడా నొప్పించే ప్రయత్నం చేయకండి. ప్రతి ఒక్కరి సంతోషం కోసం మీరు ఆలోచనలు చేయండి. అలాగే కుజదోష నివారణ కోసం ఎనభై స్వీట్లను అంటే ఎనభై పంచదార బిళ్ళలు, వీటినే మిశ్రీ అని కూడా అంటారు. ఎనభై పంచదార బిళ్ళలను ప్రవహిస్తున్నటువంటి నీటిలో విడవండి. ఆ తర్వాత నీటిలో నమస్కారం చేసుకుని రండి. ఈ విధంగా చేసినా కానీ కుజదోష నివారణ అనేది జరుగుతుంది. అలాగే లేదా ఎనిమిది మనము చక్కెర వేసి చేసినటువంటి చపాతీలను అలాగే వాటితో పాటు కొంచెం ఏదైనా కూరను లేదా దాని మీద నెయ్యి కానీ రాసి వాటిని నలుపు రంగు కుక్కలకు వేయండి. ముఖ్యంగా ఎనిమిది చక్కెరతో చేసినటువంటి రొట్టెల మీద కొంచెం నెయ్యిని కూడా రాసి ఆ తర్వాత వాటిని నలుపు రంగు కుక్కలకు తినిపించడానికి ఇచ్చినట్లయితే, అంటే కుక్కలకు వేసినట్లయితే మీకున్నటువంటి కుజదోష నివారణ అనేది జరుగుతుంది. ముఖ్యంగా కుజగ్రహ ప్రభావం ఇంకా కుజదోషం మీపై అస్సలు వర్తించదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.